మీ పేరు?
నా పేరు కాసిం.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకున్నా ప్రజల కోసం?
మేము ఇప్పటి వరకు 2-3 రోజుల తిరుగుతున్నాం. మొత్తం కాంగ్రెస్కి నవీన్ యాదవ్ అన్నకి వేస్తామని చెప్తున్నాం.
ఎందుకన్నా నవీన్ యాదవ్ అన్న ఎందుకు?
ఎందుకంటే ఇంతకుముందు 2-3 సార్లు ఓడిపోయినట్ట, ఇంతకుముందు ఓట్లు గిట్ట బాగా వచ్చినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. కాంగ్రెస్ పార్టీకి వేస్తే జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ అవుతుంది అని ప్రతిదానికి మేము పోయి అడిగినా ఎవరు అడిగినా అని నవీన్ యాదవ్ అన్న అంటున్నారు.
చాలా మంది నవీన్ యాదవ్ని రౌడీ షీటర్ అని అంటున్నారు. కాంగ్రెస్ అలాంటి వ్యక్తికి పార్టీ టికెట్ ఇచ్చింది అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
వాళ్ళు అంటున్నారు రౌడీ షీటర్ అంటున్నారు, కానీ అవతల టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. కానీ పబ్లిక్లో సేవలు చేసిన ఆయన పబ్లిక్ ఏమో చుట్టూ మనిషి కాదని అంటున్నారు వాళ్ళు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇంతకుముందు చేసిన వాళ్ళు వాళ్ళే అంటున్నారు, కానీ వేరే వాళ్ళు పబ్లిక్ మాత్రం అంటలేదు.
ఇప్పుడు హెచ్వైసి సల్మాన్ ఖాన్ పేరు విన్నారా?
అవును.
ఆయన నామినేషన్ రిజెక్ట్ అవ్వగానే నెక్స్ట్ డేనే బీఆర్ఎస్లోకి జాయిన్ అయ్యారు. దాని గురించి ఏమంటారు?
దాని గురించి మనం ఆయన గిట్ట ఇప్పుడు కొంతమంది అంటున్నారు, ఆయన గిట్ట రౌడీ షీటర్ అంటున్నారు, బీఆర్ఎస్లోకి తీసుకున్నారు. మళ్ళీ దాని గురించి గిట్ట వాళ్ళు మాట్లాడాలి. ఎందుకంటే మనం ఒక రౌడీ షీటర్ బీఆర్ఎస్లోకి ఇట్లా తీసుకున్నారు. ఇక దాని గురించి మనకు ఆయన గురించి మనకు
బీఆర్ఎస్ కూడా 10 years rule చేసింది కదా, ఎలా రూల్ చేసింది అంటారు?
ఇక వాళ్ళు చేసారు, 10 సంవత్సరాలు చేసారు కదా, ఇక చేసారు వాళ్ళ కాబట్టి వాళ్ళు చేసారు. వీళ్ళు పార్టీ థియేటర్ అయినందుకు ఎవరు అయినందుకు నవీన్ యాదవ్కు సొంతంగా కానీ లేకపోతే ఎంఐఎంతో పోటీ చేసినా కొన్ని ఓట్లలో ఓడిపోయింది.